ఈ నెల పదిహేనవ తేదీ నుండి పదిహేడవ తేదీ వరకు SHAMEERPET మండల కేంద్రంలోని అతి పురాతన ఆలయం గల శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో నూతన విగ్రహాల ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమాలు కన్నుల పండుగగా జరిగాయి. మూడు రోజుల పాటు జరిగిన ఈ పూజా కార్యక్రమాల్లో శ్రీ వీరభద్రస్వామి, శివలింగ అమ్మవారు, ఆంజనేయ స్వామి, నవగ్రహ, సీతారామ, గణపతి, ధ్వజస్తంభ, నాగమూర్తి, నందీశ్వర తదితర విగ్రహ ప్రతిష్ఠ వంటి కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయంలో మూడు రోజుల పాటు భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తులకు అన్నదానం వంటి కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని SHAMEERPET కట్టమైసమ్మ ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు తెలిపారు. చివరి రోజు శ్రీ వీరభద్రస్వామి ఆలయాన్ని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, MEDCHal ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, MEDChal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డిలు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
SHAMEERPET గ్రామంలో పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా తన వంతు పెద్ద ఎత్తున ఈరోజు నాలుగు కోట్ల రూపాయలతోటి పెద్ద ఎత్తున వీరభద్రస్వామి ఆలయము పునర్నిర్మాణం కోసము, వీరభద్రస్వామి ఆలయం కోసము దాతలందరూ కూడా, కమిటీ మెంబర్స్ అందరూ కూడా కలిసి రాత్రింబగలు కష్టపడి పెద్ద దేవాలయము, అదే మాదిరిగా మంచి కొత్త లింగంలు, మాతృ దేవతామూర్తులు అందరూ కూడా కొత్త విగ్రహాలు, ధ్వజస్తంభం కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనం నిర్మించుకోబోతున్నాము. ఇదంతా కూడా వాళ్ళ ఐక్యత, వాళ్ళ టీం వర్క్. ఈరోజు మాత్రం పార్టీలకు అతీతంగా, పార్టీలకు దూరంగా దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా SHAMEERPET గ్రామము, SHAMEERPET మండలము వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
SHAMEERPET గ్రామ ప్రజలందరికీ SHAMEERPET గ్రామ గ్రామంలో శ్రీ వీరభద్రస్వామి సహిత పార్వతీమాత నందీశ్వర వీరభద్రస్వామి ద్వయయంత్ర రామలక్ష్మణ సీత ఆంజనేయ స్వామి నవగ్రహ విగ్రహ ప్రతిష్ట పునః పునఃప్రతిష్ఠ కార్యక్రమము భక్తుల సహకారంతో అమ్మవారు శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆశీస్సులతో గ్రామ ప్రజల సహకారంతో రాజకీయ నాయకులు మరి అదేవిధంగా గ్రామ సర్పంచులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీటీసీలు మరి కట్టమైసమ్మ కమిటీ సభ్యులందరూ కూడా సహకారంతో వివిధ శాఖల ప్రజల చేత కూడా అందరి చేత కూడా నాయకుల చేత విరాళాల చేత అత్యద్భుతంగా నిర్మించినటువంటి శ్రీ వీరభద్ర స్వామి దేవాలయంలో మూడు రోజుల నుంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము.
జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం మరి ముందుగా మా అమ్మవారు అయినటువంటి SHAMEERPET కట్టమైసమ్మ తల్లికి
సుదర్శన్ లేడా?
వారికి ముందుగా మనం అందరం కూడా శిరసు వంచి నమస్కారం చేయాలి. ఎందుకంటే ఈరోజు ఈ ఆలయ నిర్మాణం జరిగిందంటే మన కట్టమైసమ్మ తల్లే కారణం కాబట్టి ఆమె ఆశీర్వాదంతో మనం ఈరోజు ఈ ఆలయ నిర్మాణం చేసుకోవడం జరిగింది. మరి ఈ ఆలయ నిర్మాణం తర్వాత గ్రామ గ్రామ పుర ప్రముఖులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా విగ్రహదాతలుగా ముందుకొచ్చి వారు ఆయా విగ్రహాలను దాతలుగా ఇవ్వడం మూలంగానే ఈరోజు మనం విగ్రహ ప్రతిష్ఠ నిర్వహించుకోవడం జరుగుతుంది. వీరభద్ర స్వామి, శివలింగము, మరి అమ్మవారు, గణేశుడు, నవగ్రహాలు, రామ రామ రాముల వారి సెట్టు మొత్తము, మరి నా నాగపడిగలు, మరి వివిధ విగ్రహాలను దాతలుగా ఇచ్చిన వారికి ముందుగా మా SHAMEERPET కట్టమైసమ్మ ఆలయ కమిటీ తరఫున దాతలకు మరియు అన్నదాతలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దాతలు అంటూ ఉంటేనే ఏదైనా ముందుకు పోతుంది కాబట్టి దాతలు ఎవరున్నా సరే వారిని మనం ప్రోత్సహించడం మన యొక్క ధర్మం. మరి దీనికి ముఖ్యంగా మా వేద పండితులైనటువంటి SHAMEERPET మా గడియారం మురళీ పంతులు గారి ఆధ్వర్యంలో మరి జరుగుతున్నటువంటి ఈ పూజలు మూడు రోజుల నుంచి కూడా బ్రహ్మాండంగా, అతి బ్రహ్మాండంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. మరి అన్ని విధాలా కూడా SHAMEERPET గ్రామ ప్రజలు కావచ్చు, గ్రామ నాయకులు కావచ్చు, గ్రామ పుర ప్రముఖులు కావచ్చు, ముఖ్యంగా మా ఆలయ కమిటీ సభ్యులు కూడా ఈ ఈ విగ్రహ ప్రతిష్ఠ ఎప్పుడైతే ఏర్పాటు చేసుకున్నామో మూడు నెలల నుంచి కూడా మా ఆలయ కమిటీ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ వారి వారి సమయాన్ని కేటాయిస్తూ కష్ట బాగా కష్టపడుతున్నారు కాబట్టి మరి వారికి కూడా అందరితో పాటు ఆలయ కమిటీ సభ్యులకు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని గ్రామ ప్రజలు అత్యధిక సంఖ్యలో వచ్చి మరి ఇట్టి విగ్రహ ప్రతిష్టను విజయవంతం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుస్తూ.
గత ఐదు సంవత్సరాల నుండి క్రితం ఈ వీరభద్ర స్వామి టెంపుల్ని పూజా కార్యక్రమం నిర్వహించి నుంచి ఈ రోజు వరకు గుడి స్థాపన వరకు, గుడి ఓపెనింగ్ వరకు సహకరించిన గ్రామ ముఖ్యంగా గ్రామ ప్రజలకు, అదేవిధంగా గ్రామ పెద్దలకు, అదేవిధంగా ముఖ్యంగా మన SHAMEERPET కట్టమైసమ్మ తల్లికి ప్రత్యేక ధన్యవాదాలు ఆమెకు తెలుపుతూ, ఏదేమున్నా ఈ రోజు ఇంత పెద్ద గుడి కట్టయినామంటే ఓన్లీ SHAMEERPET కట్టమైసమ్మ తల్లి దీవెనతో, SHAMEERPET గ్రామ ప్రజల దీవెనతోనే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఈ విగ్రహాలు ఇంత పెద్ద గుళ్ళు కట్టుకోవడం మన గ్రామానికి సంతోషకరం. అదేవిధంగా ఎవరైనా ఈ గుడికి దాతలిచ్చిన వాళ్ళు కానీ వివిధ వివిధ రకాలుగా సహకరించిన వాళ్ళందరికీ మా గ్రామ పంచాయతీ తర్వాత గతంలో ఐదు సంవత్సరాలు గ్రామ పంచాయతీ పాలకవర్గం దీనికి ఎంతో కృషి చేసింది కాబట్టి మా గత పాలకవర్గం తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మా SHAMEERPET గ్రామంలో మూడు రోజుల నుంచి చాలా ఘనంగా శ్రీ వీరభద్ర స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరుపుకోవడం జరుగుతున్నది. మూడు రోజుల నుంచి కూడా చాలా ఘనంగా గొప్పగా జరుపుకోవడం జరుగుతున్నది. మా పంతులు గారు ముహూర్తం ప్రకారము ఈరోజు ఈ సుమారు రెండు వందల సంవత్సరాల చరిత్ర గల ఈ దేవాలయాన్ని పునర్నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. దీనికి సహకరించిన దాతలకు మరియు ముఖ్యంగా ఈరోజు ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నామంటే శ్రీ కట్టమైసమ్మ తల్లి ఆశీర్వాదం.
సభాముఖంగా తెలియజేస్తూ గ్రామస్తులు కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరూ అదేవిధంగా గతంలో పని పనిచేసినటువంటి కమిటీలు, కట్టమైసమ్మ కమిటీలు అందరూ కూడా, అదేవిధంగా బస్తీవాసులు, అదేవిధంగా ఇప్పుడున్న ప్రజెంట్ కమిటీలు కూడా బాగా చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని గొప్పగా చేసుకోవడానికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
SHAMEERPET గ్రామంలోని శ్రీ వీరభద్ర స్వామి పునర్నిర్మాణంకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ముందుగా ముఖ్యంగా అమ్మవారు కట్టమైసమ్మ తల్లి లేకపోతే మా గ్రామమును ఎంత మంచిగా చూస్తుందంటే తల్లి ఇలా మొత్తం కూడా అమ్మవారిదే, ప్రతి రూపాయి కూడా అమ్మవారిదే, ప్రతి పైసా కూడా అమ్మవారిదే, ప్రతి కార్యక్రమంలో అమ్మవారి అందరి మమ్మల్ని అందరినీ ముంగటుండి నడిపిస్తూ ఇంతవరకు తీసుకొచ్చింది. దీనికి సహకరించినటువంటి దాతలకు, అలాగే గతంలో ఉన్నటువంటి ఐదుగురు ఆరుగురు కమిటీలు పనిచేసినారు. ఆరు సంవత్సరాల గుడి పనిచేసి ఆరుగురు కమిటీలు కూడా ఆరు నిమిషాలు పనిచేస్తూ పనిచేస్తూ ఇప్పటి వరకు వచ్చింది. ఈ కమిటీ కూడా బాగా పనిచేసింది. అందులో మురళీ పంతులు, మా పంతులు ఏ దానికైనా మా పంతులు ముంగట వస్తాం. ఆ పంతుల ఆధ్వర్యంలో ఇటువంటి మా ఊర్లో గుడులు అన్ని సస్యశ్యామలు అవుతున్నాయంటే ఆ అమ్మవారికి, గ్రామ పెద్దలకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తాం.